గుండె చెదిరింది అనుకోండి, గూడు కూడా చెదిరిపోయేటువంటి పరిస్థితులు ఖచ్చితంగా వస్తాయి. గుండె చెదరటం వలన చాలామంది గూడు చెదరగొట్టుకుంటున్నారు. గుండె చెదరటం అనేది నీ కష్టాలకి, నీ యొక్క సమస్యలకి, నీ ఇబ్బందులకి సాదృశ్యం. దాని వలన నీవు ఇబ్బంది పడటం, బాధపడటం, భయపడటం, జడవటం, కలవరపడటం అయితే, వీళ్ళు ఏం చేస్తున్నారంటే దేవునిలో ముందుకు కొనసాగుతూ కూడా నాకు ఇంతటి భయంకరమైన శోధన వచ్చింది కనుక నేను మందిరానికి వెళ్ళను, ఆ దేవుని ఆరాధించను, ఆ దేవునికి ప్రార్థన చేయను. అంటే గుండె చెదిరిందని గూడు చెదరగొట్టుకుంటున్నారు, జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. గూడు చెదిరిపోతే మనకి గుండె బాగు చేసేవారు ఎవరు కూడా ఉండరు. గుర్తుపెట్టుకోండి, గుండెను బాగు చేసే దేవుడు మనం కలిగి ఉన్నాం. ఆయన యందు మనం విశ్వాసం ఉంచాము కాబట్టి మన గుండె చెదరిన పరిస్థితులలో ఆయనను ఆశ్రయించాలి. గుండె చెదరిన వారిని బాగు చేయు వాడని, గుండె చెదరిన వారిని బాగు చేయు వాడని, వారి గాయములన్నీయు కట్టుచున్న వాడని, వారి గాయములన్నీయు కట్టుచున్న వాడని, దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. హల్లెలూయా, హల్లెలూయా. గుండె చెదరిన పరిస్థితుల్లో ఒకవేళ నీవు ఉంటే, ఏమో నీ కుటుంబంలో వ్యక్తులు బట్టేమో, నీ గ్రామంలో వ్యక్తులు బట్టేమో, నీ బంధువులను బట్టేమో, నువ్వు చేసే పని కాడేమో, ఉద్యోగం కాడేమో, ఎవరో నిన్ను బాధ పెట్టి ఆత్మీయ జీవితంలో నుంచి వైదొలగించాలని అపవాదిగాడు చేస్తున్న కుట్రలో భాగముగా ఆయన నమ్ముకున్నందుకు, ఆయన మందిరానికి వెళ్తున్న అనేక మంది ద్వారా నువ్వు హింసింపబడుతున్నామేమో, అవమానించబడుతున్నామో, హేళన చేయబడుతున్నామో. అటువంటి పరిస్థితుల్లో భయపడిపోయి, కలవరపడిపోయి, ఆందోళన పడిపోయి, కృంగిపోయి, అరే అనేక మంది ద్వారా నేను ఎందుకు ఇలా బాధపడుతున్నాను, అనేక మంది ద్వారా నేను ఎందుకు ఇలా అవమానపరచబడుతున్నాను, ఎందుకు నా జీవితం, ఎందుకు నా బ్రతుకు అని ఒకవేళ గుండె చెదరిన పరిస్థితుల్లో నీవు ఉన్నావేమో, గూడు కట్టుకోవాల్సిన బాధ్యత నీదే, కానీ గుండెను కట్టే బాధ్యత ఆయనదే. ఈరోజు నీ గుండె చెదిరిందని గూడు పీక్కుంటే నీ జీవితాన్ని ఆయన ఎంత మాత్రమునో కట్టడు. ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాల్సిన బాధ్యత మనదే. నీ గుండె చెదిరితే దాన్ని కట్టాల్సిన బాధ్యత ఆయనది. గుండె చెదిరిందని గూడు చెదరగొట్టుకోవద్దు. స్తోత్రం చెప్పు గట్టిగా.